హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనకు ఇందిరమ్మ మైనారిటీ మహిళా యోజన పథకం కింద మహిళలు, అదేవిధంగా వితంతువులు, విడాకులైన వారు, అనాథ మహిళలకు ప్రభుత్వం రూపాయలు 50,000 వరకు అయితే ఆర్థిక సహాయం చేస్తుంది. అందుకోసం మీరు క్రోమ్ ఓపెన్ చేసి సైట్ అయితే ఓపెన్ చేయాల్సి ఉంటుంది. లేదు అంటే నేను లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. tgobbms.cgg.gov.in అని చెప్పేసి గూగుల్లో ఎంటర్ చేయండి, మీకు సైట్ అనేది ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది. వన్స్ మీరు సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు సిటిజన్ కార్నర్లో లెఫ్ట్ సైడ్లో online apply for Indiramma minority Mahila Yojana registration form అనేది చూపిస్తుంది మనకు సెకండ్ ఆప్షన్లో. సో ఆప్షన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అయిపోతుంది. సో ఇక్కడ మీ ఆధార్ కార్డ్ ప్రకారం ఏ నేమ్ అయితే ఉంటుందో ఆ నేమ్ అనేది ఎంటర్ చేయాలి. మీ యొక్క ఆధార్ నంబర్, మీ యొక్క రేషన్ కార్డ్ నంబర్ ఇవ్వగానే మీ యొక్క డీటెయిల్స్ అనేవి ఫెచ్ అయ్యి చూపిస్తుంది అనమాట, మీరు ఎలిజిబుల్ కాదా అని చెప్పేసి. తర్వాత మీ యొక్క సెకండ్ స్టెప్ ఏంటంటే బెనిఫిషియల్ టైప్ అనమాట, ఇండివిజువల్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఫైనాన్షియల్ అసిస్టెంట్, మీ యొక్క ఫైనాన్షియల్ అసిస్టెంట్ మీరు సెలెక్ట్ చేసుకున్నట్టయితే ఇక్కడ మనం 1 టైమ్ గ్రాంట్ అని చెప్పేసి సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మీ యొక్క స్కీమ్ టైప్ అనమాట. సో ఇందిరమ్మ మైనారిటీ సెలెక్ట్ చేసుకుని నేమ్ ఆఫ్ the unit అంటే మీరు పర్పస్ ఇది దేనికోసం మీరు ఏ యొక్క స్కీమ్కి బెనిఫిట్ తీసుకోవాలనుకుంటున్నారు, మీరు బిజినెస్ పెట్టుకోవాలనుకుంటున్నారా, దేనికోసం ఏదైనా షాప్ ఉందా, సో దానికి సంబంధించిన సెక్షన్ అయితే ఉంటుంది, సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత గో అనే ఆప్షన్ బటన్ మీద క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేసిన తర్వాత సో నేనైతే చూపించడం లేదు. తర్వాత మీకు ఏం ఓపెన్ అవుతుంది అంటే సో మీ యొక్క క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికేట్, మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో, సంతకం ఇచ్చేసి తర్వాత సబ్మిట్ చేస్తే సరిపోతుంది అనమాట, అంతకుమించి ఏముండదు. సో సబ్మిట్ చేసిన తర్వాత మీ యొక్క అప్లికేషన్ ఫామ్ని ఎంపీడీఓ ఆఫీస్లో ప్రజెంట్ చేసినట్టయితే, వాళ్ళకి ఇచ్చేసినట్టయితే మీ అప్లికేషన్ అనేది పూర్తయినట్టు లెక్క. సో వన్స్ మీ అప్లికేషన్ పూర్తయిపోయిన తర్వాత సో మీ పేరు అనేది ఒకవేళ మీకు సెలెక్ట్ అయితే మీకైతే చూపించడం జరుగుతుంది. సో ఈ విధంగా మనమైతే అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియోకి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి, నేను తప్పకుండా సమాధానం చెప్తాను. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసుకున్నట్టయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ చూస్తున్నాను. Thank you friends, have a nice day, bye, take care.